శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ, అమ్మ ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి. బిడ్డా, పదే పదే ఆలోచిస్తూ ఉన్నావు కదా, నీ ఆలోచన తగినటువంటి సమాధానాన్ని ఇప్పుడే ఇవ్వబోతున్నాను అంటున్నారండి. మరి దుర్గమ్మ పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటలను విని తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉంటారు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం అండి. మన గురువు వచ్చి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన phone number double nine zero eight double two four one double four. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఎటువంటి సందేశాన్ని పంపారంటండి. బిడ్డ, నువ్వు పదే పదే ఒక విషయం గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నావు కదా, ఆ సమస్యకు సమాధానం ఎలా వస్తుంది? నేను ఎంత చెప్తున్నా కూడా నువ్వు పదే పదే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ కష్టాలన్నీ కూడా అసలు ముగుస్తాయా లేదా? నా ఆలోచనలకు తగినటువంటి సమాధానాన్ని దుర్గమ్మ నాకు ఇస్తుందా లేదా? నేను ఎంతగా ఆలోచిస్తున్నాను, ఎంతగా సమయం కోసము నా సమయం కోసం ఎదురు చూస్తున్నాను, అయినా కూడా దుర్గమ్మ నా కోసం మాత్రము ఏ అవకాశాన్ని ఎందుకు ఇవ్వటం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. ఈరోజు నీ హృదయం ఒక్కసారిగా నీకు బరువుగా అనిపిస్తుంది. నీకు ఎవరో నీ పేరు నెమ్మదిగా పిలిచినట్లుగా అనిపిస్తుంది. నీ దగ్గర ఎవరో లేనటువంటి గదిలో గాలి కూడా కదలకుండా ఉన్నటువంటి నిశ్శబ్దంలో ఎక్కడి నుండో కానీ ఒక దైవ కంఠధ్వని నీ కణాల్లోకి మృదువుగా చేరుకుంటుంది. చూడు బిడ్డ, విను, ఈరోజు ఈ సందేశం నీ కోసమే వచ్చింది. నిన్ను అసలు ఖాళీగా ఉంచను. ఆ స్వరం నీ మనసులో ఎన్నో రకాల ఆలోచనలు రేపుతుంది. నువ్వు అనుకుంటూ ఉన్నావు, ఎవరబ్బా ఈ స్వరం ఎందుకు నన్ను పిలుస్తుంది, నాకు అసలు ఏమి ఇవ్వబోతుంది? అదే సమయంలో ఆ ఆత్మీయమైనటువంటి ప్రేమతో కూడినటువంటి స్వరం మరలా నిన్ను పదే పదే పలకరిస్తుంది. నీవు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి ఆశీర్వాదం ఈ రోజులో నీకు దక్కపోతుంది. గమనించు, ఇది యాదృచ్ఛికంగా నీ చెవులకు వినిపించడం లేదు. ఇది యాదృచ్ఛికంగా నీ ముందుకు వచ్చినటువంటి సందేశం కానే కాదు.
నీ ఆత్మ పిలుపుకి వచ్చినటువంటి దుర్గమ్మ ఇచ్చినటువంటి మంచి సందేశం, నువ్వు ఏడ్చినటువంటి రాత్రులు నీకు తెలుసు, నువ్వు దాచుకున్న బాధలు నాకు తెలుసు, ఎవరితో చెప్పినటువంటి నువ్వు మిగులుకున్నటువంటి క్షణాలు నాకు తెలుసు, నీ ఆకలి, నీ కష్టం, నీకు జరిగినటువంటి అవమానాలు ఇవన్నీ కూడా నాకు తెలుసు. అవన్నీ వినగానే నీ హృదయం కదిలిపోతుంది. అయితే ఎప్పటి నుండో కానీ, అంటే ఒక్కసారైనా కానీ, మొదటిసారైనా ఎవరైనా కానీ నిజంగా నీ బాధను అర్థం చేసుకున్నట్లుగా నీకు అనిపించలేదు. అయితే దుర్గమ్మ మాత్రమే నిన్ను అర్థం చేసుకుంది, పరిపూర్ణంగా నమ్మావు. నీ జీవితానికి నేను స్వయంగా ఒక పెద్ద సంపదనివ్వబోతున్నాను. నీ ప్రయత్నానికి కాదు, నీ పవిత్రమైన హృదయానికి ప్రతిఫలం. నీ గతం దేవుడు చూశాడు. ఎన్నిసార్లు విఫలమయ్యావో నాకు తెలుసు. నువ్వెన్ని ఆశలు పెట్టుకున్నావో, ఎన్నిసార్లు ఆశలు పగిలిపోయాయో, ఎన్నిసార్లు ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు ఏడ్చావో నీకు అనిపించిందో, ఇక నీ జీవితంలో మంచి జరుగుతుందా, అసలు నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, ఎందుకు నాకు మాత్రమే ఇంతగా ఆలస్యం జరుగుతుంది అనుకుంటూ చాలా ప్రశ్నలు నువ్వు వేసుకుంటూ ఉన్నావు. అవన్నీ నేను విన్నాను. నీ మౌనవాన్ని విన్నాను. ఎందుకంటే నీవు నన్ను మర్చిపోయినా నేను నిన్ను ఒక్కరోజు కూడా మర్చిపోలేదు. నీ విషయం నేను ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటూనే ఉంటాను. నువ్వు పడిపోయిన ప్రతిసారి, నువ్వు ఏడ్చినటువంటి ప్రతి రాత్రి, నీవు ఆగిపోయినా సరే మరలా మరలా లేచే ప్రయత్నాన్ని నీతో చేపించాను. ప్రతి క్షణంలో నీలో ఆ ధైర్యాన్ని నేను చూశాను. నీ హృదయం మంచి కావడం వల్లే నేను నీ ఇప్పటి వరకు నీ ఆశీర్వాదాన్ని నీకు అందిస్తూనే ఉన్నాను. దానికి తగినటువంటి సమయాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఆ తగినటువంటి సమయం ఈరోజే నీ జీవితంలోకి రాబోతుంది. చూడు, నేను ఇలా చెప్తున్నాను, నువ్వు ఊహించినటువంటి మార్గాల్లో నీకు డబ్బు వచ్చేలా నేను అన్ని రకాల ఏర్పాట్లు చేయబోతున్నాను. ఒక్క సహాయం రూపంలో, ఒక అవకాశం రూపంలో, ఒక తలుపు రూపంలో, ఒక కలిసి వచ్చే వ్యక్తి రూపంలో, సడన్గా ఒక శుభవార్త రూపంలో డబ్బు, సంపద, అభివృద్ధి నీ దారికి రాబోతున్నాయి. నీ చేతిలోకి పడే డబ్బు నీవు కోల్పోయినటువంటి సంవత్సరాల ప్రతిఫలంగా రాబోతుంది. నీవు అనుకునే చోట నుండి నీకు తప్పక డబ్బు వస్తుంది. నీవు ఊహించినటువంటి వ్యక్తి నుండి సహాయం వస్తుంది. నీవు ఊహించినటువంటి ఒక కొత్త అవకాశం నీ జీవితం తలుపు తడుతుంది. ఎందుకంటే భగవంతుడు ఇలా చెప్తున్నాడు, నీ జీవితం మారాలని అది నేను నిర్ణయించాను. ఇప్పుడు నీలో జరిగేటువంటి ఒక ఎనర్జీ, ఒక మార్పు తప్పకుండా పవర్ఫుల్గా ఉండబోతుంది. ఎందుకో తెలుసా? ఇది ముగింపు, అలాగే ప్రారంభం. ఈ రెండింటి మధ్య పవిత్రమైనటువంటి సమయం నేను నిన్ను అన్ని రకాలుగా అనుగ్రహించబోతున్నాను. అత్యధికంగా ప్రవహించినటువంటి కొత్త సంవత్సరంలో కొత్త తలుపులు తెరవబోతున్నాను. అలాగే నీ గతం కూడా పూర్తిగా శాంతించింది. నీ భవిష్యత్తు ప్రకాశించబోతుంది. దాన్ని నువ్వు ఎట్టు పరిస్థితులు కూడా ఆపవాక.
నీకెన్ని రకాల మార్గాలు వచ్చినా, అవకాశాలు వచ్చినా అస్సలు వదులుకోక. ఇక రాబోతున్న ఈ సంవత్సరంలో నీ జీవిత పథాన్ని పూర్తిగా మార్చేయబోతున్నాను. ఇప్పటి వరకు డబ్బు రాకపోయిందంటే అది నీకు శిక్ష కాదు, అది నేను సిద్ధం చేసినటువంటి సమయం. ఇప్పుడు నువ్వు పూర్తిగా సిద్ధమయ్యావు. ఇప్పుడు నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే నేను నేను హామీ ఇస్తున్నాను, నీ గత చిరునవ్వు ఇచ్చేటువంటి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం నీకు సంపద, శాంతి, శుభవార్తలు, ఆనందం అన్నీ ఒకేసారి వస్తాయి. నీ పేరు, నీ అదృష్టం, నీ భవిష్యత్తు అన్నీ ఈ విశ్వంలో ప్రతిధ్వనించడం మొదలు పెడతాయి. ఇక నీకు జరగబోయేటువంటి మిరాకిల్స్ అయితే ఈ మాటలన్నీ కూడా నువ్వు వినడం అనేది అస్సలు యాదృచ్ఛికం కాదు. ఇక్కడ వరకు విన్న నీ హృదయము శుభ సంకేతాలు సిద్ధమైనట్లే. నీ జీవితం అంచెలంచెలానే మార్చేయబోతున్నాను. నీ ఆత్మలో భయం తగ్గి పూర్తిగా ధైర్యం వస్తుంది. అలాగే నీ వైపు నేను నడిచి రాబోతున్నాను. చూడు బిడ్డా, ఈ సంవత్సరం నీ జీవితం మార్చడానికి నేనే కదిలి రాబోతున్నాను. కొద్ది నిమిషాల క్రితం నువ్వు విన్నటువంటి ఈ యొక్క సందేశం అస్సలు యాదృచ్ఛికం కానే కాదు. ఇది ఒక పిలుపు, నేను చెప్తున్నటువంటి సందేశం. నీ జీవితం ఎందుకు ఆలస్యమైందనే దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదా. ఈరోజు నేను నీకు సత్యాన్ని చెప్పబోతున్నాను. నీ జీవితంలో డబ్బు ఎందుకు ఆలస్యమైందో తెలుసా? నీ హృదయం ఒక్కసారిగా ఎక్కువగా బాధపడడానికి కారణం ఏంటో తెలుసా? ఎందుకంటే ఈ ప్రశ్న నువ్వు ఎన్నోసార్లు నిన్ను నువ్వే అడుగుతూ వచ్చావు. ఎందుకు నాకు మాత్రమే ఆలస్యం చేస్తున్నాడు దుర్గమ్మ, ఎందుకు నేను ఇంత కష్టపడినా ఫలితం రావట్లే అని అడిగావు. చూడు, నువ్వు చాలా పవిత్రమైనటువంటి మనసు కలిగిన వాడివి. అందుకే నేను నిన్ను రక్షించాను. తగని చోట నుండి వచ్చే డబ్బును నేను నీ దారి నుండి ఆపేస్తాను. ఒక్కసారిగా నీలోని గాయాలు కరిగిపోయినట్లుగా చేశాను. ఎందుకంటే నీవు మొదటిసారి అర్థం చేసుకున్నావు, నీ ఆలస్యం అనేది శిక్ష అయితే కాదు, అది ఒక రక్షణ. భగవంతుడు నిన్ను అన్ని రకాలుగా మంచివాడిగా చేయాలని, నీ చేతిలో వచ్చినటువంటి డబ్బు కూడా శుభ సమయంగా ఉండాలనే కోరుకున్నాను. అందుకే కొన్ని రకాలుగా ఆలస్యం జరిపించాను. ఇప్పుడు ఎందుకు వేగంగా మారబోతో తెలుసా? అది కూడా చెప్తాను విను. నీవు చాలా పరీక్షలు పాస్ అయ్యావు. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి ప్రతి బాధ, ఇప్పటి వరకు నువ్వు దాచుకున్నటువంటి ప్రతి నొప్పి నిన్ను మరింత బలంగా చేశాయి. ఇప్పుడు నువ్వు చాలా నీ హృదయం, నీ కర్మ, నీ ఆత్మ అన్నీ పూర్తిగా సిద్ధమయ్యాయి. అందుకే ఈ సంవత్సరం నుండి దుర్గమ్మ తలుపులు నీ కోసం తెరుచుకోబోతుంది. ఈ మాట వినగానే నీ శరీరంలో ఒక శాంతి తరంగం పరిగెడుతుంది కదా. కాబట్టి నీకు కనబడేటువంటి ఈ దుర్గమ్మ యొక్క సంకేతాలు కూడా తప్పకుండా నీకు కనిపిస్తాయి. అవి కనిపించినటువంటి రోజు నుండి నీ జీవితంలో అతిపెద్ద మార్పులు ప్రారంభమవుతాయి. మొదటి సంకేతం అయితే నీ పేరుతో వచ్చేటువంటి ఆ ప్రత్యక్ష శుభవార్త.
నీకు అనుకున్నటువంటి వ్యక్తి నుండి ఒక ఫోన్ కాల్ రావటం కానీ, ఎవరైనా నిన్ను గుర్తుంచుకొని ఒక అవకాశాన్ని ఇవ్వడం కానీ, ఎప్పుడో చేసినటువంటి పని ఇప్పుడు నీకు సంపాదనగా మారటం కానీ ఇలా జరుగుతుంది. ఇక రెండవ సంకేతం, పాత సమస్య ఒక్కసారిగా ముగిసిపోవడం. ఎన్ని రోజులు నీ మనసును తీసి తినేసేటువంటి సమస్య ఒక చిన్న నిర్ణయంతో సడన్గా ముగిసిపోవడం ఇలా జరుగుతుంది. ఇక మూడో సంకేతం, నీ హృదయం లోపల వచ్చేటువంటి ప్రశాంతమైనటువంటి ఒక ఫీలింగ్. ఒకరోజు ఉదయం లేవంగా నీ హృదయం నిండుగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదు కానీ లోపల ఏదో మంచి జరుగుతుందని నీకు అనిపిస్తుంది. ఇది కూడా నేను నీ ఆత్మకి ఇచ్చినటువంటి సంకేతమే. ఈ విధంగా నీకు డబ్బు కూడా ఎలా రాబోతుందో చెబుతాను విను. చూడు బిడ్డ, డబ్బు ఒకే దారిలో కాదు, ఊహించినటువంటి నాలుగు మార్గాలు నీకు తప్పకొస్తుంది. ఒకటి, నిలిచిపోయేటువంటి డబ్బు నీకు తిరిగి వస్తుంది. నీవు అనుకున్నావు అయితే నాకు ఇప్పటి వరకు ఎందుకు రాలేదని చెప్పి నీకు అనిపించవచ్చు. ఈ విధంగా నీకు అనుకోకుండా డబ్బు వస్తుంది. ఒక కొత్త పని ఏదైనా కానీ దాని గురించి ఇన్కమ్ అనేది ప్రారంభం కావడం చూస్తావు. ఇలా నీకు ఒక అవకాశం అనేది నీ ముందు నిలబడుతుంది. అలాగే ఒక వ్యక్తి నీ జీవితాన్ని మార్చేటువంటి వ్యక్తి నీ దారిలోకి వస్తాడు. ఒక్క మాటతో, ఒక్క సలహాతో, ఒక మంచి అంటే నీకు ఒక మంచి జరిపేలా చేస్తాను. ఈ విధంగా నీ పరువు ప్రతిష్ట పెరగడము, నీ పేరు నలుదిక్కులా వినబడడం జరుగుతుంది. నీ పనికి గుర్తింపు వస్తుంది. నీ విలువ మరలా పెరుగుతుంది. ఇలా నీకు జరిగేటువంటి మిరాకిల్స్ అన్నీ కూడా దుర్గమ్మ ముందే సంకేతాలుగా చెప్తుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు మంచి కాలం రాలేదు కదా, ఇక నుండి చెడు నీ దారికి రాదు. నీ కర్మలన్నీ శుభమయ్యాయి. నీ మార్గం స్వచ్ఛంగా మారబోతుంది. నీ ఆత్మ నా ఆశ్రయంలో ఉంది. నీ జీవితంలో డబ్బు, గౌరవం, అవకాశాలు, శాంతి, ప్రేమ, సంతోషం ఇలా అన్నీ ఒకేసారి ప్రవహిస్తాయి. నువ్వు అనుకుంటూ ఉంటావుగా, ఎలా ఇలా ఒక్కసారిగా అన్నీ సందేహించవద్దు. ఇది నా సమయం, నా అనుగ్రహం. ఆలస్యంగానే వచ్చింది కానీ పెద్దదిగా రాబోతుంది. నీ ఆత్మ శుభం పొందబోతుంది. అలాగే నీ ఆత్మ మీద ఉన్నటువంటి భారాలన్నీ తగ్గిపోతాయి. నీ పాత నొప్పులన్నీ కరిగిపోతాయి. నీ హృదయం శాంతిని అనుభవించబోతుంది. ఎందుకంటే ఇప్పటి నుండి నీ ఒంటరిగా అస్సలు లేవు. నా కవచం నీ చుట్టూ ఎప్పుడు రక్షణగా ఉంటుంది. నా ఆశీర్వాదం నీ తలపై ఉంటుంది. ఇప్పుడు నా చివరి మాట విను. నేనేం చెప్పినా కూడా నా బిడ్డ క్షేమం కోసమే చెప్తానని ఆలోచన గుర్తుంచుకో. నా బిడ్డ క్షేమమే నాకు ముఖ్యం. రాబోతున్న సంవత్సరంలో నీ జీవితం ఆశ్చర్యపరిచేలా ఉండకపోతే అప్పుడు నన్ను అడుగు. నీవు కోరుకున్న చోటు నుండి నీ ఊహించిన విధంగా సంపద నీకు వస్తుంది. నీ పేరు, నీ అదృష్టం, నీ భవిష్యత్తు ఇవన్నీ నా చేతుల్లోనే ఉన్నాయి. భయపడవద్దు. కొద్ది రోజుల్లోనే నేను నీకు నీ జీవితంలో ఒక పెద్ద శుభవార్తను పంపిస్తాను. రాత్రి నీవు నిద్రలోకి జారిపోతుండగా ఒక్కసారిగా నీ హృదయంలో అన్ని రకాలుగా ఉంటే అన్ని రకాల సమస్యలు తీరిపోయినట్లుగా ఒక ప్రశాంతత నీకు కలుగుతుంది. అది భగవంతుడు నీకు అందిస్తున్నటువంటి ఒక సంకేతం.
నీవు కళ్ళును మూసుకొని క్షణంలో అంధకారంలో ఒక చిన్న బంగారు దీపం వెలుగుతుంది. అది నీకు పరిచయం ఉన్నటువంటి వెలుగు కాదు, ఆ వెలుగు దుర్గమ్మ ఆశీర్వాదం. కాబట్టి ఇదే నేను నీకు ఇచ్చేటువంటి మొదటి పిలుపు. అదే వెలుగులో ఒక స్వరం, అదే లోతైనటువంటి ధ్వని, అదే నా మాట. నేను నిన్ను గమనిస్తున్నాను, నువ్వు కూడా నా స్వరం వింటున్నావు, తెలుసుకుంటున్నావు. నేను ఉన్నానని నువ్వు పరిపూర్ణంగా నమ్మావు కాబట్టే ఈ సందేశాన్ని ఇంత భావంతో అర్థం చేసుకొని మరీ వింటున్నావు. చూడు, నీవు తిన్నా తినకపోయినా నీ కన్నిటి శోకం అంతా కూడా నాకు తెలుసు. నీపై ఉన్నటువంటి కష్టాలు తెలుసు, నీపై ఉన్నటువంటి పరువు బాధ్యతలు తెలుసు. అయితే నీకు కూడా తెలుసు, నేను అన్నీ వింటున్నాను, చూస్తున్నాను, నీకు బాగా తెలుసు. నాపై నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒమ్ము చేసుకోను. ఈరోజు ఈ నిమిషం నీ బాధలన్నిటికీ కూడా శాశ్వత ముగింపు పలకబోతున్నాను. రాబోతున్నటువంటి సంవత్సరం నుండి నీ ఆత్మకు నేను పంపించినటువంటి సంపద మార్గాలు తెరుచుకొని నీవు దూరంగా విసిరి పాడేసినటువంటి కొన్ని సమస్యల్ని మరలా తిరిగి నీ జీవితంలో చూడకుండా చేస్తాను. నా యొక్క ఆశీర్వాదం, నేను ఎంచుకున్నటువంటి మార్గం నీకు సునాయాసంగా ఉంటుంది. నువ్వు కోల్పోయిన దానికంటే ఎక్కువే నీకు ఇస్తాను. నీ చేతిలో నుండి జారిపోయిన అవకాశాలు గుర్తున్నాయా? చెదిరిపోయేటువంటి సంబంధాలు గుర్తున్నాయా? అవన్నీ కూడా పోయినట్లు నీకు అనిపించినా వాటిని నేను ముగించింది దురదృష్టం కాదు, కొత్త వరాలు వచ్చేటువంటి నేను ఇచ్చినటువంటి ఒక గొప్ప స్థలం. కాబట్టి ఇది నీకు ముగింపు కాదు, ఇది నీ జీవిత పునాదిని మార్చేటువంటి ప్రారంభం. డబ్బు నీ ఇంటి వైపు నడిచేలా చేస్తాను. నీవు ఈ మాట నమ్మలేటువంటి తప్పకుండా నీలో ఉన్నటువంటి ఒత్తిడి, భయం, నిస్పృహ ఇవన్నీ కూడా పూర్తిగా తీసేస్తాను. నీ గుండె చూపించిన నిజాయితీ, నీ కష్టం చూసి నేను నిర్ణయించినటువంటి గొప్ప కాలం ఇది. నీ ఊహించినటువంటి వ్యక్తి ద్వారా ఊహించని అవకాశాల్లో, ఊహించని మార్గాల్లో నీ వద్దకు అన్ని రకాల సహాయాలను అయితే నేను నీకు అందిస్తాను. నీ ముందు ఇప్పటి వరకు మూసినటువంటి తలుపు ఒక్కసారిగా తెరుచుకునేలా చేస్తాను. నీ శ్రమ ద్వారా, నీ అదృష్టం ద్వారానే దైవ సంకల్పంతో నీ పేరు మారుమోగిపోతుంది. నీవు పొందబోయేటువంటి వరం కూడా కేవలము నిన్ను చూసి అసూయపడేలాగా ఉంటుంది. నలుగురు మరి తెలుసుకున్నావు కదా, ఈరోజు నీ ఆలోచనలో దాగినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.